శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పలు రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేక పూజలు నిర్వహించారు. పలు రకాల పుష్పాలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం భక్తులు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ వేద పండితులు మారుతీ శర్మ స్వామి మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి పర్వదిన ఘడియల్లో అటు కైలాసనాథుడైన పరమేశ్వరుని, ఇటు వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే శివకేశవుల ఆశీర్వాదం లభిస్తుందని తెలియజేశారు. దర్శించుకోవడానికి వీలు పడిన ఎడల భక్తులు ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం నాడు శివకేశవులను స్మరించుకున్న వారికి పుణ్యఫలం సిద్ధిస్తుందన్నారు.
మన భారతదేశంలో చాంద్రమాన సౌరమాన ప్రకారంగా రవి ధనుస్సంక్రమణంలో మార్గశిర శుద్ధ ఏకాదశి తిథి ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. మనకి భారతదేశంలో ఉన్న పంచభూత క్షేత్రాల్లో ఐదు చోట్ల కూడా శివశ్చ హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అన్నట్టుగా ప్రతి శివాలయంలోని కూడా స్వామివారు ఆ యొక్క విష్ణుమూర్తి వేయించేసి ఉండడం అనేది చాలా విశేషము. అలాగే ఈ క్షేత్రంలో కూడా అభయ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అయితే శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో యథాప్రకారంగా చతుష్కాల అభిషేకము, షట్కాలార్చన, అదేవిధంగా ఏకాదశి రోజున యావన్ మంది భక్తజనాలు కూడా జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వరుని దర్శించుకుని, అలాగే దర్శించలేని వాళ్ళు స్మరించుకుని స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సుఖంగా ఉందిరుగా కానీ కోరుకుంటున్నాము.